ఈ నెల ఏడవ తేదీ అంటే డిసెంబర్ ఏడవ తేదీ ఎంతో విశేషమైన సుబ్రహ్మణ్య షష్ఠి. పైగా మార్గశిర శనివారంతో కలిసి వచ్చింది. ఎంతో విశేషమైన పవిత్రమైన రోజు ఇది. మరి ఎంతో విశేషమైన శనివారంతో కలిసి వచ్చిన ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు మీరు ఏమీ చేయకపోయినా ఈ చెట్టును తాకితే చాలు, జన్మల దోషాలు తొలగిపోతాయి. కోటి జన్మల మహాపుణ్యం మీకు లభిస్తుంది. లక్ష్మీనారాయణల అలాగే ఆ సుబ్రహ్మణ్యుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. మరి ఎంతో విశేషమైన మార్గశిర శనివారంతో కలిసి వచ్చిన సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఏ చెట్టును తాకాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖః ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖః ప్రచోదయాత్. వివాహానికి అడ్డంకులు, పిల్లలకు సంబంధించిన సమస్యలు, జాతకంలో కుజ దోషం వల్ల వివాహం కానివారు, కాలసర్పదోషం వెంటాడుతున్నవారు సుబ్రహ్మణ్యుణ్ణి పూజిస్తే ఆ దోషాల నుంచి విముక్తి లభిస్తుందని చెబుతారు పండితులు. రెండు వేల ఇరవై మూడులో సుబ్రహ్మణ్య షష్ఠి డిసెంబర్ పద్దెనిమిదిన వచ్చింది. శివుడి రెండో కుమారుడైన కుమారస్వామి సుబ్రహ్మణ్యుడు. కార్తికేయుడు, స్కందుడు, షణ్ముఖుడు, మురగన్ ఇలా రకరకాల పేర్లతో ఆయన్ని పిలుస్తారు. మార్గశిర శుద్ధ షష్ఠిని సుబ్రహ్మణ్యుడి షష్ఠి అని పిలుస్తారు. దీన్నే చంపా షష్ఠి, ప్రవర షష్ఠి, సుబ్బారాయుడు షష్ఠి, తమిళులు స్కంద షష్ఠి అని అంటారు. కుమారస్వామి మాతృగర్భం నుంచి పుట్టినవాడు కాదు. శివుడు ఒకసారి ధ్యానంలో ఉండగా మన్మధుడు ఆటంకం కలిగించాడు. తీవ్రమైన ఆగ్రహంతో మూడో కన్ను తెరిచి మన్మధుణ్ణి భస్మం చేశాడు పరమేశ్వరుడు. అదే సమయంలో శంకరుడి నుంచి గొప్ప తేజస్సు బయటకు వచ్చింది. ఆ తేజస్సును అగ్నిదేవుడు కూడా భరించలేకపోయాడు. దాన్ని భరించలేక ఆ దివ్య తేజాన్ని గంగానదిలో విడిచిపెడతాడు అగ్ని. ఆ సమయంలో నదిలో స్నానం చేస్తున్న ఆరుగురు కృతికల దేవతల గర్భంలోకి ప్రవేశిస్తుంది ఆ తేజస్సు. రుద్ర తేజాన్ని వారు భరించలేక పక్కనే ఉన్న పొదల్లో విసర్జిస్తారు. ఆ పొదల నుంచి ఆరు ముఖాల తేజస్సుతో బాలుడు ఉద్భవించాడు. ఆ విషయం తెలుసుకున్న పార్వతీ పరమేశ్వరులు రుద్రాంశ సంభూతుడిగా కైలాసానికి తీసుకువెళ్లారు. ఆ బాలుడు గంగా గర్భంలో తేజో రూపంలో ఉన్నందుకు గాంగేయుడు అని, ఆరు ముఖాలు కలవాడు అయినందున షణ్ముఖుడు అని, కార్తికేయుడు అని, గౌరీశంకరుల పుత్రుడు అవడం వల్ల కుమారస్వామిగా పిలుస్తారు.
కారణజన్ముడైన ఈ బాలుణ్ణి పార్వతీ పరమేశ్వరులు దేవతల కోరిక మేరకు దేవతల సర్వ సైన్యాధ్యక్షునిగా నియమించి ఆయుధాలు ఇచ్చి తారకాసుర సంహారం చేయిస్తారు. సుబ్రహ్మణ్యుడికున్న ఆరు ముఖాలు ఇవే. మొదటిది మయూర వాహనాన్ని అధిరోహించి కేళీ విలాసాన్ని ప్రదర్శించే ముఖం. రెండవది పరమేశ్వరుడితో జ్ఞాన చర్చలు జరిపే ముఖం. మూడవది సూర్యుడు అనే రాక్షసుణ్ణి వధించిన స్వరూపానికి ఉన్న ముఖం. నాల్గవది శరణు కోరిన వారిని సంరక్షించే ముఖం. ఐదవది శూలాయుధ పాణి అయి వీరుడిగా ప్రస్ఫుటమయ్యే ముఖం. ఆరవది లౌకిక సంపదల్ని అందించే ముఖం. వల్లి దేవసేన సమేతంగా ఉన్న స్వామివారి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకుంటే సంతానానికి సంబంధించిన ఇబ్బందులు తొలగిపోతాయి. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించిన, అష్టకం చదువుకున్న కష్టాలు తీరి స్వామివారి అనుగ్రహం లభిస్తుంది. నాగుల చవితి, నాగపంచమి రోజు పుట్టల్లో పాలు పొయ్యలేకపోయినవారు సుబ్రహ్మణ్య షష్ఠి రోజు పుట్టలో పాలు పోసి నువ్వులు బెల్లంతో చేసిన చిమ్మిలి, బియ్య పిండితో చేసిన చలిమిడి నైవేద్యంగా సమర్పిస్తే అన్ని శుభాలే జరుగుతాయి. మంచి సంతానం కలగాలి అన్నా, ఆర్థిక సమస్యలు తీరాలి అన్నా, కోర్టు లావాదేవీల్లో విజయం సాధించాలి అన్నా, విద్యార్థులకు మందబుద్ధి తొలగి జ్ఞానం రావాలి అన్నా సుబ్రహ్మణ్యుణ్ణి ఆరాధించాలి. సుబ్రహ్మణ్య కరావలంబం పుణ్యం ఏ పఠంతి ద్విజోత్తమ తే సర్వే ముక్తి మాయాంతి సుబ్రహ్మణ్య ప్రసాదతః అంటూ స్వామిని స్తుతించాలి. సుబ్రహ్మణ్య షష్ఠి నాడు ఉదయాన్నే స్నానం చేసి ఏ ఆహారమూ తీసుకోకుండా తడి బట్టలతో సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి పువ్వులు, పళ్ళు, పడగ రూపాల లాంటివి అక్కడ సమర్పించాలి. బ్రహ్మచారి అయిన బ్రాహ్మణుణ్ణి ఇంటికి పిలిచి సుబ్రహ్మణ్య స్వామి స్వరూపంగా భావించి భోజనం పెట్టి పంచెల జతను తాంబూలంతో ఉంచి ఇవ్వడం ఉత్తమం. తనను భక్తితో కొలిచిన వారికి నాయకత్వ సిద్ధి, విజయప్రాప్తి, వ్యాధి నివారణ, సంతాన లాభం, భూప్రాప్తి శీఘ్రంగా సిద్ధింపచేస్తాడు సుబ్రహ్మణ్యుడు. శరవణ భవ అనే ఆరు అక్షరాల నామ మంత్రాన్ని పఠించడం, జపించడం కూడా మంచి ఫలితాలను ప్రసాదిస్తుంది. మార్గశిర షష్ఠి నాడే చంపా షష్ఠి, ప్రవాణ షష్ఠి లాంటి వ్రతాలు కూడా చెయ్యాలని వ్రతగ్రంథాలు చెబుతున్నాయి. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఏ ఆహారమూ తీసుకోకుండా తడిబట్టలతో సుబ్రహ్మణ్యుడి ఆలయానికి వెళ్ళి పువ్వులు, పళ్ళు, పడగల లాంటి రూపాలను సమర్పించాలి.
ఇదంతా నాగపూజకు సంబంధించిందే. పురాణాల్లో సుబ్రహ్మణ్యుడు వివాహితుడిగా కనిపిస్తాడు. వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యుడి కళ్యాణం ఈరోజే చేయడం మనకు కనిపిస్తుంది. సుబ్బారాయుడు పెళ్లి చూసి వద్దాం రండి అన్న పాట పిల్లలు ఈ సందర్భంగానే పాడేవారు. అయితే కొంతమంది వివాహం కాకముందు బ్రహ్మచారిగా ఉన్న సుబ్రహ్మణ్యస్వామి మూర్తిని ఆరాధించే పద్ధతి కూడా ఉంది. ఆ పద్ధతిలో భాగంగానే ఈ రోజున బ్రహ్మచారికి కొన్ని ప్రాంతాల్లో ముగ్గురు లేదా ఐదుగురు బ్రహ్మచారులకు పూజ చేయడం, వస్త్రాలు సమర్పించి భోజనం పెట్టి గౌరవించడం జరుగుతుంది. కొన్ని ప్రాంతాల్లో షష్ఠినాటి ఉపవాసముండి మరుసటి సప్తమి నాడు బ్రహ్మచారి బ్రాహ్మణుడికి భోజనం పెట్టడం కూడా ఆనవాయితీ. తమిళ ప్రాంతంలో ఈ రోజున కావడి మొక్కును తీర్చడం కనిపిస్తుంది. షష్ఠి నాడు కుమారస్వామి ఆలయానికి కావడి మోసుకుని పోవడమే దీనిలోని ప్రధానాంశం. ఈ కావడిలో ఉండే కుండలను పంచదారతోనూ పాలతోనూ నింపుతారు. కావడి పంచదారతోనూ పాలతోనూ అనేది మొక్కును బట్టి ఉంటుంది. ఈ పండుగ బాగా ప్రసిద్ధికెక్కింది. సుబ్రహ్మణ్య షష్ఠి వెళ్ళగానే వానలు కూడా వెనుక్కు తగ్గుతాయని కొందరి నమ్మకం. ఆ విధంగా వానలు తగ్గాక చేసుకోవాల్సిన పనులను చేసుకోవడానికి అనువైన కాలంగా రైతులు భావిస్తారు. సుబ్రహ్మణ్య ప్రతిష్ఠ చేసిన వారికి సంతానం కలుగుతుంది అనే నమ్మకం ప్రజల్లో ప్రచారంలో ఉంది. ఉపవాసముండి సర్ప మంత్రాన్ని ఈ రోజున దీక్షగా చేస్తే మళ్లీ సంవత్సరం వరకు గొప్ప శక్తితో అది పనిచేస్తూ ఉంటుందని కూడా ఒక నమ్మకం. ఈ వ్రత విధిలోని దానాలే సమాధానం చెబుతుంటాయి. మార్గశిర మాసమంటే చలి పులిగా మారి పీకు తినే మాసం. ఈ మాసంలో చలిబాధను తోటివారు పడకుండా చూడమనే సందేశం ఇస్తుంది ఈ వ్రతం. అందుకే ఉత్తరీయాలు, కంబళ్ళు, దుప్పట్లు లాంటివి వ్రతంలో భాగంగా దానం చెయ్యాలని పెద్దలు చెబుతూ ఉంటారు. మార్గశిర శనివారంతో కలిసి వచ్చిన సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఏ చెట్టును తాకాలి అంటే అదే రావి చెట్టు. రావి చెట్టు సాక్షాత్తు మహావిష్ణు స్వరూపం. శనివారం రోజు రావి చెట్టును తాకితే తెలిసి తెలియక చేసిన పాపాలు తొలగిపోతాయి, శనిదోషాలు నివారణ అవుతాయి, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఆర్ష ధర్మమునందు కానీ పురాణాల యందు కానీ వృక్షజాతికి ఉన్న ప్రాధాన్యత అంతా ఇంతా కాదు. ఆధ్యాత్మిక ఆలంబనకు ఆనవాలముగా అనాది నుండి ప్రశంసించబడేవి వృక్షాలు.
రావి చెట్టుకు గల ప్రాధాన్యత అంతా ఇంతా కాదు. దీనినే అశ్వత్థ వృక్షము అంటారు. పిప్పల వృక్షము అని కూడా పిలుస్తారు. ఇది దేవతల నివాస స్థానము అని అథర్వణ వేదంలో చెప్పబడి ఉంది. రావి చెట్టుని ఆదిత్య వృక్షము అని కూడా పిలుస్తారు. అంబరీష మహాముని శాపం వల్ల శ్రీ మహావిష్ణువు అశ్వత్థ వృక్షంగా రూపాంతరం చెందాడని పద్మ పురాణం చెబుతుంది. అందుకే శ్రీ మహావిష్ణువును అశ్వత్థ నారాయణుడుగా కీర్తిస్తారు. వృక్షాలలో అశ్వత్థ వృక్షాన్ని నేనే అని భగవంతుడు చెప్పాడు. యావత్ ప్రకృతిలో అణువణువున భగవంతుని యొక్క దివ్య శక్తి వ్యాపించి ఉంది. ఇందుగలడందు లేడను సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెతికినా అందందే కలడు. భక్తుడైన ప్రహ్లాదుని కోరికపై నృసింహమూర్తిగా ఆ పరమాత్ముడు స్తంభం నుంచి దర్శనమిచ్చాడు. చెట్టు, పుట్ట, రాతి, నదులు మొదలైన సమస్త చరాచరాలయందు వ్యాపించి ఉన్నానని గీత పదవ అధ్యాయంలో శ్రీకృష్ణ భగవానుడు వివరించి చెప్పాడు. అశ్వత్థ సర్వవృక్షానాం, వృక్షాలన్నిటిలో కంటే రావి చెట్టు యందు తాను ఎక్కువ శక్తితో ఉన్నానని భగవంతుడు తెలియచేశాడు. అలాంటి రావి చెట్టు మహిమ, దాని గొప్పతనం ఇప్పుడు తెలుసుకుందాం. రావి చెట్టు మూలమునందు, శాఖలయందు, స్కందమునందు, ఫలములందు సర్వత్రా అచ్యుతుడు సమస్త దేవతలతో కలిసి ఉన్నాడని స్కంద పురాణం తెలియచేస్తుంది. రావి చెట్టును విష్ణు రూపంగా చెబుతారు. కనుకనే రావి చెట్టు విష్ణువుగా, వేప చెట్టు మహాలక్ష్మిగా భావించి ఒకే పాదులో వేప చెట్టును రావి చెట్టును పెంచి పెళ్లి చేస్తారు. ఇలా చేసి సాక్షాత్తు లక్ష్మీనారాయణలకు కళ్యాణం చేసినట్లుగా భావిస్తారు. కృష్ణ నిర్యాణం కూడా ఈ చెట్టు కిందే జరిగిందని కొందరు చెబుతారు. ఏ చెట్టును నరకడమైనా పాపమే, కాగా అశ్వత్థ వృక్షాన్ని నరకడం మహాపాపమని పురాణ వచనం. బుద్ధునికి ఈ చెట్టు కిందే జ్ఞానోదయం కలిగిందట. అందుకే దీనిని బోధి వృక్షము అని, జ్ఞాన వృక్షమని వ్యవహరిస్తారు. రావి చెట్టు యొక్క మహత్యం గురించి నారదుడు బ్రహ్మాండ పురాణంలో వివరించాడు. అశ్వత్థమే నారాయణ స్వరూపం. ఆ వృక్షం యొక్క మూలం బ్రహ్మ, దాని మధ్య భాగమే విష్ణువు, దాని చివరి భాగమే శివుడు. కనుక రావి చెట్టును పూజిస్తే త్రిమూర్తులను పూజించినట్లే. ఈ త్రిమూర్తులు దక్షిణ, పశ్చిమ, ఉత్తర దిక్కులలోని కొమ్మల్లో ఉంటారు. తూర్పు దిక్కున గల కొమ్మలలో ఇంద్రాది దేవతలు, సప్త సముద్రాలు, అన్ని పుణ్యనదులు ఉంటాయి. దాని వేర్లలో మహర్షులు, గో బ్రాహ్మలు, నాలుగు వేదాలు ఉంటాయి.
అశ్వత్థ వృక్షాన్ని ఆశ్రయించి అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశాధిపతులు, దిక్పాలకులు ఎల్లప్పుడూ ఉంటారు. అశ్వత్థ వృక్ష మూలములో అకారము, మానులో ఉకారము, అది ఇచ్చే పళ్ళలో మకారము వెరసి ఆ వృక్షమంతా ప్రణవ స్వరూపమే. అశ్వత్థ వృక్షం సాక్షాత్తు కల్ప వృక్షమే. వృక్షాలంటిలో రావి చెట్టు పరమ పవిత్రమైనదిగా శ్రీమద్ భాగవతంలో సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే తెలియచేశాడు. పరమ పవిత్రమైన రావి చెట్టు కింద హిందువులు తమ ప్రాణాలను సైతం సంతోషంగా విడవడానికి ఇష్టపడతారు. రావి చెట్టు విష్ణు నివాసంగా పురాణాలు చెబుతున్నాయి. ఎవరైతే రావి చెట్టు మొదట్లో నీరు పోసి చెట్టుకు ప్రదక్షిణం చేసి నమస్కారం చేస్తారో అలాంటి వారికి భగవంతుణ్ణి సేవించిన మహాపుణ్యం లభిస్తుంది. ఆయుష్ పెరుగుతుంది, పాపాలన్నీ తొలగిపోతాయి, మోక్షం కలుగుతుంది. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఈ మంత్రాన్ని పఠిస్తే శరీర ఆరోగ్యాన్ని పొందగలరు. ఆ మంత్రం ఏంటి అంటే, మూలలో బ్రహ్మ రూపాయ, మధ్యలో విష్ణు రూపిణే, అగ్రత శివరూపిణే వృక్ష రాజాయతే నమః. మూలమునందు బ్రహ్మదేవుడిని, మధ్య భాగమున విష్ణువుని, చివరి భాగమున శివుణ్ణి కలిగి ఉన్న ఓ అశ్వత్థ వృక్షరాజమా, నీకు నమస్కారం చేస్తున్నాను అని ఈ మంత్రం యొక్క అర్థం. అందుకనే దేవాలయంలో రావి చెట్టుకు పూజలు చేస్తారు. రావి చెట్టు ఇంతటి మహిమతో కూడుకుని ఉంది కాబట్టే దీని పుల్లను పవిత్రమైన యజ్ఞ యాగాదులకు ఉపయోగిస్తారు. ఇతర విధాలుగా అస్సలు ఉపయోగించరు. రావి చెట్టును అశ్వత్థ వృక్షము అని పిలవడానికి ఒక కారణముంది. దానికి సంబంధించిన కథను ఇప్పుడు విందాం. పూర్వం అశ్వత్థ, పిపాల అనే ఇద్దరు రాక్షసులు ప్రజలను వేధిస్తూ ఉండేవారు. అశ్వత్థుడు చెట్టు రూపంలోకి మారితే పిపాలుడు బ్రాహ్మణుడి రూపం ధరించేవాడు. పిపాలుడు దారిన పోయే వారిని పిలిచి ఆ చెట్టు పవిత్రమైనది అని దాన్ని తాకితే పుణ్యం పొందుతారని నమ్మపలికేవాడు. ఆ మాయ మాటలు నమ్మి ఆ మొక్క దగ్గరకు రాగానే అశ్వత్థుడు వారిని తినేవాడు. ఇలా వేధిస్తున్న ఆ రాక్షస జంటను శనిదేవుడు సంహరించి ప్రజలకు రక్షణ కల్పించాడు. ఆ రాక్షస సంహారం జరిగిన శనివారం రోజు రావి చెట్టును తాకి పూజిస్తే శనిదేవుడి అనుగ్రహాన్ని కూడా ప్రతి ఒక్కరూ సులభంగా పొందవచ్చు. అందుకే ఆ రాక్షసుడి పేరు మీదటే రావి చెట్టుకి అశ్వత్థ వృక్షము అనే పేరు వచ్చింది. ఏ ఊర్లో అయితే రావి చెట్లు అధికంగా ఉంటాయో ఆ ఊర్లో అందరూ ఆరోగ్యంగా జీవిస్తారు.
ఎందుకంటే రావి చెట్టు నుండి ప్రాణవాయువు అధికంగా లభిస్తుంది. రావి చెట్టు సమీపంలో నివసించే వారికి ఆయురారోగ్యాలు కలుగుతాయి. అంతేకాదు, రావి చెట్టు నుండి వీచే గాలి వాతావరణ కాలుష్యాన్ని పారద్రోలుతుంది. స్వచ్ఛమైన ఆరోగ్యవంతమైన గాలిని మానవులకు అందిస్తుంది. కుటుంబంలో ఆపదలు వచ్చినా, ఆర్థికపరమైన ఒడిదుడుకులు వచ్చినా వాటిని తొలగించుకోవాలి అంటే రావి చెట్టు ఆకులతో ఈ చిన్న పరిహారం చేయండి. ఏం చేయాలి అంటే రావి చెట్టు ఆకులను సేకరించి వాటిని శుభ్రంగా కడిగి పసుపు కుంకుమ బొట్లు పెట్టి వాటిని ఒక తెల్లని దారంతో తోరణంలా కట్టండి. దానిని ప్రధాన ద్వారానికి తోరణంలా కట్టండి. అవి ఎండిపోయాక వాటిని తీసివేసి తిరిగి మరో తోరణం కట్టండి. ఇలా తొమ్మిది సార్లు చేస్తే చాలు, ఆ ఇంట్లో ఉన్న అన్ని సమస్యలు తొలగిపోతాయి. అదేవిధంగా సంతానం లేని వారు శనివారం రోజు రావి చెట్టును పూజించి ఆ రావి చెట్టుకు నీరు పోసి ప్రదక్షిణ చేసి ఆ చెట్టుకు ఆడవారు పొట్ట తగిలేలా హత్తుకుని మనసులో కోరిక చెప్తే తప్పక సంతానం కలుగుతుంది. దీనిని మన పూర్వీకులు పాటించి ఎన్నో ఉత్తమ ఫలితాలను పొందారు. రావి చెట్టు నీడలో శ్రీకృష్ణుడి నిర్యాణం తర్వాత కలియుగం మొదలైందని లెక్క. ఆ విధంగా నేడు మనం జీవిస్తున్న ఈ కలియుగానికి ప్రథమ సాక్షి రావి చెట్టు. అందుకే ఆ చెట్టుకు అంత గౌరవం. మీరు ఎక్కడైనా రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉండడం చూస్తే సకల శుభాలు కలుగుతాయి. దేవాలయాల్లో రావి, వేప చెట్టు కలిసే ఉంటాయి. రావి చెట్టును మహావిష్ణువుగాను, వేప చెట్టును లక్ష్మీదేవిగాను పురాణాలు, వేదాలు చెబుతున్నాయి. ఈ జంట వృక్షాలకు ప్రదక్షిణ చేస్తే అనేక దోషాలు తొలగి దంపతులు పరిపూర్ణ దాంపత్యాన్ని పొందుతారు. నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. స్త్రీలు సంతానం కోసం ఈ చెట్టు మొదలకు గాని దాని కొమ్మలకు గాని ఎర్ర వస్త్రాన్ని కానీ ఎర్ర దారాన్ని కానీ కట్టే ఆచారం ఉంది. రావి సమిదలతో హోమం చేస్తే సంతాన దోషాలు తొలగిపోతాయి. రావి చెట్టును పూజించడం వల్ల శనీశ్వరుని బాధలు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. పుత్ర సంతానం కావాలని కోరుకునేవారు రావి చెట్టుకు ఎర్రని వస్త్రంలో ముడుపు కట్టడం వల్ల పుత్ర సంతానం కలుగుతుందని ఒక నమ్మకం. రావి చెట్టు ఆకులపై దీపారాధన చేయడం వల్ల ఎన్నో రోజుల నుండి ఇబ్బంది పడుతున్న కర్మ ఫలితాల నుండి విముక్తిని పొందవచ్చు. రావి చెట్టు ఆకులను తీసుకుని ఆకు కాండం దేవుని వైపు ఉండేలా పెట్టి నువ్వుల నూనెతో దీపారాధన చేయడం వల్ల మనం అనుకున్న కార్యక్రమాలు నెరవేరతాయి.
అంతేకాకుండా కాలసర్ప దోషాలు, నాగ దోషాలు తొలగిపోయి సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మతపరంగా ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉన్న రావి చెట్టు శాస్త్రీయ పరంగా కూడా ఎంతో విశేషమైనది. ఈ చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ చెట్టు యొక్క బెరడు, ఆకులు ఎన్నో వ్యాధుల నివారణకు ఉపయోగపడతాయి. రావి చెట్టుకు శనివారం లేదా బుధవారం రోజున సూర్యుడు అస్తమించిన తర్వాత, అంటే చంద్రుడు వచ్చే ముందు స్వచ్ఛమైన ఆవు నెయ్యి, బియ్యపిండి, పసుపు, కుంకుమ, పువ్వులు, ఒత్తులు, మట్టి ప్రమిదలను ఏడు తీసుకుని గుడిలో ఉన్న రావి చెట్టు దగ్గరకు వెళ్ళి ఉత్తర భాగంలోని ప్రాంతాన్ని శుభ్రం చేసుకోవాలి. ఉత్తరం వైపు కూర్చుని తూర్పు ముఖంగా ఉండాలి, లేదా పడమర వైపున తూర్పు ముఖంగా కూర్చోవాలి. కొన్ని నీళ్లు చల్లుకుని బియ్యపిండితో పద్మ ముగ్గు వేసుకోవాలి. ఇప్పుడు ఏడు ప్రమిదలు స్వచ్ఛమైన ఆవు నెయ్యి లేకపోతే కొబ్బరి నూనె లేదా నువ్వుల నూనెను ప్రమిదలో పోసి రెండు వత్తులు ఒక వత్తిగా చేసి అగరబత్తులతో వెలిగించుకోవాలి. ఎప్పుడూ కూడా అగ్గిపుల్లతో వెలిగించకూడదు. ఆ తర్వాత ప్రమిదలకు పసుపు, కుంకుమ పూలతో అలంకరణ చేసుకోవాలి. దృఢ సంకల్పనతో మీ ఇష్టదైవాన్ని స్మరించుకోవాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాన్ని రావి చెట్టు చుట్టూ నడుస్తూ ప్రదక్షిణ చేస్తూ జపించాలి. ఇలా చేస్తే మంచి ఫలితం కలుగుతుంది. ఐదు లేదా పదకొండు సార్లు ప్రదక్షిణ చెయ్యాలి. దీపం దగ్గర బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టి హారతి ఇవ్వాలి. క్రమం తప్పకుండా ఇలా ప్రతి శనివారము చేస్తే మీ సమస్యలన్నిటికీ మంచి మార్గం కనిపిస్తుంది. కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ రెమెడీని చెయ్యాలి అనుకునేవారు నమ్మకంతో భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి. రావి చెట్టు, వేప చెట్లను లక్ష్మీనారాయణులుగా కొలవాలి. ఇలా చేస్తే ఆర్థిక, పితృదోషాలు, సంతానం, ఆరోగ్యం, గ్రహదోషాలు, వివాహయోగం అన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. గుడిలో ఉన్న రావి, వేప చెట్టుకి తెల్లని దారం తీసుకుని పసుపు రాస్తూ మూడు లేదా పదకొండు లేదా ఇరవై ఒక్క వరుసల చొప్పున రావి వేప చెట్టులకు చుట్టి మన మనసులో ఉన్న కోరికను బలంగా చెప్పుకోవాలి. శ్రీరామ జయరామ జయ జయరామ, ఓం నమో నారాయణాయ అని మనస్ఫూర్తిగా మనసులో అనుకుంటూ తాడును చుట్టి ముడికట్టాలి. రావి ఆకుపై మట్టి ప్రమిదను పెట్టి దీపం వెలిగించాలి. రావి వేప చెట్లకు నీళ్లు పోయాలి. మనసులోని కోరికను స్మరించాలి. ఇలా చేస్తే మీరు కోరిన కోరిక న్యాయబద్ధమైనది, తప్పక నెరవేరుతుంది.
రావి చెట్టును పూజించడం వల్ల అభీష్ట సిద్ధితో పాటు పాపనాశనం కలుగుతుంది. బ్రహ్మ పురాణం ప్రకారం శ్రీ మహావిష్ణువు యొక్క జన్మస్థలం రావి చెట్టు. అంతేకాదు, శ్రీ మహాలక్ష్మి సైతం దీనిపైనే నివాసముంటుంది. త్రిమూర్తులు తమ దివ్య ఆయుధాలను రావి చెట్టుపైనే ఉంచుతారని ప్రతీతి. రావణుడి చెరలో ఉన్న సీతాదేవి సైతం రావి చెట్టు నీడనే ఉండేదట. అందుకే హనుమంతుడికి అశ్వత్థ వృక్షము అంటే మహాప్రీతి. రావి చెట్టును పూజిస్తే శనీశ్వరుడి బాధలు కూడా తొలగిపోతాయి. రావి చెట్టుకు హాని చేయడం బ్రహ్మ హత్యతో సమానమట. అయితే రావి చెట్టును ప్రతిరోజు తాకకూడదు. ఒక్క శనివారం రోజు మాత్రమే తాకవచ్చు. జాతకంలో శని, రాహు, కుజ దోషాలు ఉన్నవారు ప్రతిరోజు రావి చెట్టు చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలు చేయాలి. కుజదోషం ఉన్నవారు రావి చెట్టు మొదల్లో పచ్చిపాలు పోసి తడిసిన మట్టిని నుదుట బొట్టుగా పెట్టుకోవడం మరిన్ని సత్ఫలితాలను ఇస్తుంది. రావి చెట్టు వంద సంవత్సరాలకు పైగా బతుకుతుంది. ఆయుర్వేదంలో ఈ చెట్టును ఉపయోగించి అనేక రకాల అనారోగ్య సమస్యలను నయం చేస్తున్నారు. దీనిలో ఉండే చలువ చేసే గుణం చర్మం కాంతివంతంగా మెరిసేలా చేయడంలో సహాయపడుతుంది. స్త్రీలలో వచ్చే యోని దోషాలను తొలగించడంలో, రక్తాన్ని శుద్ధి చేయడంలో, వ్రణాలను తొలగించడంలో కూడా ఈ చెట్టు ఉపయోగపడుతుంది. రావి చెట్టు బెరడును నానబెట్టిన నీళ్లను కానీ బెరడుతో చేసిన కషాయాన్ని కానీ రెండు పూటలా తాగుతూ ఉండడం వల్ల సెగ రోగాలు, మూత్రంలో మంట, మూత్రాశయ సంబంధిత సమస్యలు తగ్గిపోతాయి. నడుము నొప్పితో బాధపడేవారు రావి చెట్టు బెరడును ముక్కలుగా చేసి నీడలో ఎండబెట్టి పొడిగా చేసి ఆ పొడిని ఒక టీ స్పూన్ చొప్పున ఒక కప్పు నీళ్లలో కలుపుకుని తాగడం వల్ల నడుము నొప్పి తగ్గుతుంది. రావి చెట్టు బెరడును ఎండబెట్టి పొడిలా చేసి నిల్వ చేసుకోవాలి. శరదృతువులో పౌర్ణమి రోజున ఆవు పాలు, బియ్యం, పంచదారతో పాయసాన్ని చేయాలి. ఈ పాయసాన్ని వంద గ్రాముల మోతాదులో తీసుకుని అందులో ఐదు గ్రాముల రావి చెట్టు బెరడు పొడిని కలిపి వెన్నెల తగిలేలా ఆరబెట్టాలి. ఈ పాయసాన్ని ఆస్తమా రోగికి ఇచ్చి రోగిని రాత్రంతా మెలకుగా ఉంచాలి. ఇలా చేయడం వల్ల ఆస్తమా ఒక్క రోజులోనే నయమవుతుందని ఆయుర్వేద వైద్యులు చెబుతున్నారు. ఈ రావి చెట్టు ఆకులు మలబద్ధకం, విరోచనాలు, రక్త సంబంధిత వ్యాధులను నయం చేస్తాయి. రావి ఆకుల రసం తాగితే మ్యూకస్ సమస్య తగ్గుముఖం పడుతుంది. ఊపిరితిత్తులను శుభ్రం చేయడానికి రావి ఆకుల రసం తాగితే మంచి ఫలితాలు వస్తాయి. శ్వాస సమస్యలు తగ్గుతాయి.
డీటాక్స్ డ్రింకుగా కూడా రావి ఆకుల రసాన్ని తాగవచ్చు. రక్తంలో మలినాలు ఉంటే శుద్ధవుతాయి. చిగుళ్ళు, దంతాలకు రావి ఆకుల రసం మేలు చేస్తుంది. నోట్లోని బ్యాక్టీరియాలు నాశనమవుతాయి. కాబట్టి ఇలాంటి విధి విధానాలు పాటించి లక్ష్మీనారాయణల అలాగే సుబ్రహ్మణ్యుడి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః.